జై శ్రీరామ్. సంపూర్ణ కార్తీక మహాపురాణము చివరి ఘట్టం, పోలి స్వర్గమునకు వెళ్ళుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానది తీరమున బాదరా అను గ్రామముండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటనూ సంపన్నులై పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగు వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామములో పోతడు అను పేరు గల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అని పేరుబడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురిని చక్కగా పెంచి పోషించి తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలనే పొగరబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానముగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి. ఆమె మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరి వారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావముచే ఏర్పడినటువంటి తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్య యొగు మాలి అలాగే మిగిలిన కోడళ్లను దూషించుట, బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయ్యగు మాలి మిగిలిన తోడి కోడళ్లను ఇంటి పనులన్నిటినీ పోలిపై వదిలేది. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తల వంచి చేయుచున్న ఆమెపై జాలి అయిన లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధముగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడువక కాలమును గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసము వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానములను చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములు వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తామును వారికి వలె పూజ మున్నగు వానిని చేసి పుణ్యమును సంపాదింపవలయునని తలచి నదీ స్నానము మొదలగు వానిని చేయుదురు. మరికొందరు తామును మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వారిని ఆచరింతురు. ఇటు వీరందరినీ చూసి వినియోగించుటకే కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలియు ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద నుంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని, బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము, దీపారాధన మున్నగు వారిని చేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవంపై, దైవ కార్యంపై లేదు.
మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వానిని చేయుచున్నను వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వారిని తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకొని సొమ్ము చేసుకొని దాచుకొనుచున్నదేమో అని అనేక విధాలుగా తలచుకొనుచు తమ తలంపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనస్సును పోలిని ఆడిబోసుకొనుట యందు నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును, దీపారాధనమును, దైవ దర్శనమును చేయుచున్నవి. వారు కేవలము పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమును కృష్ణాతీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణాతీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడికోడళ్లకును సమాధానమును కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను, వదినల పలుకులను వినును, నమ్మును, తనను పట్టించుకొనడు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయవలనని ఉన్నప్పటికీ ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానాదుల యందలి కోరికను, దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానము చెప్పలేదు. తననొక సాటి జీవిగానైనా తలచిన వారి మానవత్వమునకేమి చేయను. అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తమ మనస్సులో ఇట్లనుకొనెను: దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధనమునకు వారిని చేయుచున్నారు. వారి వలె నాకును పుణ్యమును సంపాదించవలెనను వారి వలె నాకును పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజింపవలెను అని ఉండునని భావింపకపోయేది. నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవియును లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగును కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధములుగా విచారించారు. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రం యొక్క అంచును చించి ఒత్తిగా చేసెను. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర ఎందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచుము అని పోలి ప్రార్థించారు. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను.
ఆమెపై అనుగ్రహం కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానం ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాను. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపాను. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కుము రమ్మని తొందరపెట్టెను. ఆమెను విమానంపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడి కోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చారు. మాలి జరిగిన దానిని తెలుసుకొని తానును వైకుంఠమునకు చేరవలయునని తలచి విమానముతో ఎగురబోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధముగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములను పట్టుకుని అత్త మాలి, ఆమె పాదములను పట్టుకుని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకుని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వ్రేలాడు మూడవ కోడలు చూసువారికి చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానమును నడిపించు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను, పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వానిలో పాల్గొనను. మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలచిరి. పోలీపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి. అటు పొండని సుశీలుడు పలుకుచూ చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికాను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురును కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. పోలి వృత్తాంతము వలన ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయు వారి ఆడంబరము గాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టివారు మాలి మొదలగు వారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయాద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే ప్రయత్నింపవలెను. మాలి మున్నగువారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగునవి లేవు. మనమును అట్లగుటకు యత్నించుట మంచిది. ఈ కార్తీక మాసము ప్రారంభం నుంచి చివరి వరకు సంపూర్ణ కార్తీక మహాపురాణము, అదేవిధంగా పోలి వృత్తాంతము, ఈ యొక్క పురాణ గాథలను చక్కగా తెలుసుకుని భగవత్ అనుగ్రహానికి పాత్రులైన మీరందరూ ధన్యులు. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని శ్రీ కోదండరామాంజనేయ స్వామివారు నాకు కల్పించినందుకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. శ్రీ కోదండరామాంజనేయ స్వామివారు మహిమాన్వితమైనటువంటి చక్కని కోరిన కోరికలు తీర్చే కోదండరాముడు. కార్తీక మహాపురాణంలోని మూలాలను, వృత్తాంతాలను పరిపరి విధాలుగా గమనించి మరలా మరలా స్పృశించి ఆధ్యాత్మిక బాటలో సంసిద్ధులై చక్కని భక్తిపూర్వక జీవన ప్రయాణానికి సంసిద్ధులు కాగలరని నా ఈ యొక్క కార్తీక పురాణము వచనాలను వినినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఈ యొక్క కార్తీక దామోదరుని అనుగ్రహ ఫలాలను సంపూర్ణంగా పొందాలని అభిలషిస్తూ మీలో ఒకడిగా శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి సేవలో పోలగాని నాగమల్లేశ్వరరావు. సంపూర్ణ కార్తీక మహాపురాణం యొక్క విశేషాలను మీకు అందిస్తున్న వారు శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి దేవస్థానం, ఫైర్ స్టేషన్ ప్రక్కన, ట్రిపుల్ IT దగ్గర, మైలవరం రోడ్, నూజివీడు, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్, హరే కృష్ణ.